teenmar mallanna కూడా నీలాగే ఎమ్మెల్సీ కాదా? తాను నీలాగా మాట్లాడుతున్నాడా? నీలాగా సమర్థించుకుంటున్నాడా? వాళ్ళు నిరుద్యోగులకు అండగా ఉంటానని తను లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కావాలనంటే నిరుద్యోగుల కోసం నేను సీఎం గారితో మాట్లాడతాను, నేను అధిష్టానంతో మాట్లాడతాను, కావాలంటే నా రాజీనామాని కూడా ఇస్తందుకు రెడీగా ఉన్నానన్న ఒక హామీ ఇస్తున్నాడు. అలాంటి హామీ నువ్వు ఇవ్వలేకపోతున్నావు. నువ్వు రాజకీయంగా మాట్లాడుతున్నావు, తను సర్వీస్ పరంగా మాట్లాడుతున్నాడు, తను నిరుద్యోగులకు అండగా ఉంటానని మాట్లాడుతున్నాడు. మీ ఇద్దరి మధ్య ఎంత వ్యత్యాసం ఉందో ప్రజలు చూస్తున్నారు, ప్రజలు ఆలోచిస్తారు. సో బల్మూరి వెంకట్ గుర్తుపెట్టుకో, ఎలాగైనా నిరుద్యోగులకు న్యాయం జరిగేలా చేస్తాను అని లెటర్తో సహా రాసిచ్చాడు. ఈరోజు ఎవరైనా ఉన్నారా? ఏ ఎంపీ ఎమ్మెల్యే ఉన్నారా? స్వతహాగా నిర్ణయం తీసుకోవడం నేర్చుకోండి. మీరు పబ్లిక్లోకి సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు ఆ సర్వీస్ వైపే ఆలోచించండి. కాక భవిష్యత్తులో రాజకీయంగా ఏ విధంగా ఉంటాము, భవిష్యత్తులో రాజకీయంగా ఏ విధంగా ఉండాలని మాత్రమే ఆలోచిస్తున్నారు.
ఎవరి దగ్గర కూడా పోలేము, అడగలేము, అడిగేటోళ్ళు కూడా కాదు, మీకు చేయలేని పరిస్థితులు కూడా మీరే మాకు బాధ్యత. మీరు తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు ఎట్లయితే బాధ్యత ఉన్నారో ఇప్పుడు కూడా ఉండాల్సిందే. మీరు అన్నారు ఇప్పుడు ఎమ్మెల్సీ ఇది కాదు, మీకు మీకు ఇది చిన్న పదవి, అర్థమైందా? రాష్ట్ర వ్యాప్తంగా మీకున్న పదవి వేరు, మీకున్న ప్రశ్నించే తత్వం వేరు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని బాధ్యత తీసుకోవాలన్నా. మేము సీఎం దగ్గర పోము, పిఎం దగ్గర పోము, మీరే మాకేం చేస్తారో, మాకేం ఎలాంటి న్యాయం చేస్తారో చేయాలన్నా.
మల్లన్న చెప్పింది వేరు, మేము చెప్పింది వేరు అన్న. మా రిప్రజెంటేటివ్గా మీరు
నేను కిరణ్, నేను నాది నాలుగు గోడల మధ్య కాదు, నిన్న లైవ్లో చెప్పిన మెజార్టీ ప్రజల అభిప్రాయం ఇది, ఆలోచించాలని చెప్పి చెప్పిన, ఫోన్ చేసి కూడా చెప్పిన. నేను ఎవరో అనుకుంటున్నట్టు తీన్మార్ మల్లన్న నేను తప్పించుకుంటాను కాదు, అవసరం రాజీ పడని అవసరం అయితే రాజీనామా చేస్తాను.
ఏం చేసినా ఈ నాలుగు రోజుల్లోనే చేయాలి. ఇంకా నాలుగు రోజులు అయితే హాల్ టికెట్ హాల్ ticket issue అవుతుంది.
షెడ్యూల్ వచ్చేసింది, హాల్ ticket వస్తుంది బయటికి.
నేను నా తరఫున, నేను మీ ప్రతినిధిగా మీ అభిప్రాయాన్ని గౌరవిస్తూ నేను ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తున్నా లేఖ రాస్తున్నా దాన్ని ఒక మూడు నెలల కాలం పాటు పోస్ట్ పోన్కు అవకాశం చూడండి అని చెప్తా ఉన్నా. నా బాధ్యత అది నేను చేస్తాను. ఇంకా ఇది కాదు మళ్ళీ నువ్వు కావాలంటే ఏడికి రమ్మంటారో చెప్పి అడుగుతాను. ఏడికి రమ్మంటారో అడుగుతాను.
అర్థం చేసుకున్నందుకు thank you అన్న. నిన్ననే ఏపీది స్టెప్.
ఈ విధంగా పోస్ట్ పోన్ కావాలంటే మనతో పాటే మన కోసం వచ్చిండ్రు. ఇక్కడ ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఇదే విధంగా లెటర్లు ఇచ్చి ఎందుకు పోస్ట్ పోన్ చేయాలి? ఏం డ్రామాలు ఆడుతారు ఎందుకు ఇట్లా? ఒక్కరు ఇప్పుడు అన్న క్లియర్ కట్ ఇచ్చిండు చూడండి ఒకసారి వాళ్ళకి అమ్మాయిలకు.
లిస్ట్ ఎప్పుడో అయిపోయింది.
మీలాగా అందరు ప్రజాప్రతినిధులు అంటే మా మంచి అయిపోతారు.
లేదు,
నిజం చెప్తున్నాను ఈ విషయం.
పెద్ద కోరిక కాదు నాకు. సేమ్ ఒక త్రీ మంత్స్ టైం పడుతుంది. కోర్సు అడగట్లేదు, ఏమీ లేదు. ఒక త్రీ మంత్స్ టైం, ఒక త్రీ మంత్స్ చాలు.
నేను అదే మెన్షన్
ఒక్కటి మీరు చేస్తే చాలు.
మొన్న బల్మూరు వెంకటన్న ప్రెస్తో మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు, ఎగ్జామ్ పెట్టమని చెప్పేసి అంటారు, పెట్టొద్దని మళ్ళీ అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేస్తారని ఎట్లా మళ్ళీ అన్నారు. బీఆర్ఎస్ వాళ్ళతో మా సంబంధం లేకపోయి కూడా చాలా రోజులు అయిపోయినాయి. బీఆర్ఎస్ మాకు కాంగ్రెస్ వాళ్ళు
రెవల్యూషన్ స్టార్ట్ చేసింది మా నుంచి, బీఆర్ఎస్ ఆపోజిట్ బీఎస్ అభ్యర్థులు.
ఓకే.
మీరు రండి.